దీని అమ్మ జీవితం. చెరుకు గడలు సూపర్ ఉన్నాయి చూడండి. గడొచ్చి పాతిక రూపాయలు చెబుతున్నారు. మామూలు లేవు అయితే మటుకు. ఇంకా చేను చేను లక్ష రూపాయలంట. మొత్తం ఐదు వందలు కట్టలు అవుతాయి అంట. ఐదు వందల కట్టలు. మా వానరం లోపలికి వెళ్ళాడు. అబ్బో, మామూలుగా సూపర్ ఉన్నాయి చెరుకులు. మొత్తం చెరుకులే, సూపర్ ఉన్నాయి గడలు, పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. చెరుకు తోటలో చాతడి బియ్యం లగింతకొస్తే లజ్జంత లజ్జంత. అమ్మ జీవితం. లక్ష రూపాయలంట మొత్తం నాలుగు వందల కట్టలైతే. అబ్బా ఊరు మొత్తం చెరుకు గడలే.